అందుకని తీసుకున్నా అప్పట్లో.
అదేలే బాబాయ్ గారు.
మనకెందుకు, మన డబ్బులు మనకు వచ్చాలి, మనం లాభం కాదు.
ఇది ఒకవేళ ఎవరైనా కొంటానంటే నేను చెప్తాను వెంటనే మీకు.
ఓకేనండి. కానీ భలే చేశారు అసలు. ఒరిజినల్ లాగా ఉన్నాయి అంటున్నా.
ఇక్కడ మీరు ఇది చూసి కనిపెట్టవచ్చు.
అసలు అసలు మెటల్ ఇది కాదు కదా, అసలు ఒరిజినల్ అయితే అతుక్కుంటుంది. అవునా?
అవునవును.
ఇది మామూలుగా మ్యాగ్నెట్కి.
దీనికి అసలు ఈ ఎడ్జి రాదు బాబాయ్ గారు, ఈ ఎడ్జి రాదు.
అవును.
దీని ఎడ్జి ఇట్లా వచ్చింది కదా, ఇది రీడెడ్ ఎడ్జి అంటారు. అసలు ఈ రీడెడ్ ఎడ్జిలోనే అసలు ఈ కాయిన్ లేదు. రీడెడ్ ఎడ్జిలోనే అసలు ఈ కాయిన్ లేదు. ఇది ఎలా చూడండి, దీన్ని తెలివిగా రీడెడ్ ఎడ్జ్ చేశారు.
సర్లే, ఫేక్ అయితే ఏంది అని చెప్పి అమ్మేసాను.
మీరు కొన్నది కాదులేండి,
హలో.
అంటే మోసపోకుండా ఉంటే.
సరే, మనోడు చేశాడు, కాగితాలు వచ్చేసినాయంట. సరే భయ్, బయలుదేరాలి మనం. ఈ రేట్ వచ్చేసి మనకి 35 రాయమన్నాం. ఒక రోడ్డు అటు ఒక 1000 అటు ఇటు రాపిస్తా అన్నాడు. బయలుదేరి వెళ్ళమని చెప్పాను. అడ్వాన్స్ కుదిరితే సాయంత్రం వస్తే, లేదంటే రేపు వస్తాయి. చూస్తా, మ్యాక్సిమం ట్రై చేస్తా. 35 35 మనం అడిగాము. 35 అంతకుముందు మనం మాట్లాడిన రేటే అది 1.25, అదైతే 35 అని చెప్పి చెప్పాము. ఇది కాదు కూడదని చెప్పి 27 మీద మాట్లాడాము. అది నాకు అనేది లేదు అది ఇది అని, ఎక్కువ వస్తే దాన్ని బట్టి మాట్లాడదానండి అని చెప్పి చెప్పాము అనమాట. అట్లా టన్నీ లెక్క ప్రకారం రాదన్నా మనము చిన్న 14 టైర్కి ఈ రేట్ అని చెప్పాం, పెద్ద బండికి అయితే ఈ రేట్ అని చెప్పి మాట్లాడి పెట్టింది అనమాట.
అదిగోండి, అది అది ఇది టిప్పు సుల్తాన్ కాయిన్ అన్నారు కదా అది.
అందుకోసం మీకు ఇబ్బంది లేకుండా 35 రాపిద్దాము.
ఇది టిప్పు సుల్తానా?
వాడు ఒక 1000 అటు ఇటు అన్నాడు.
ఉర్దూలో ఉంది చూడండి వెనక.
కాదులేండి మొత్తం రాయండి అంతవరకు అని చెప్పి చెప్పా.
సామ్రాట్, ఆ వెయ్యింగ్ మెషిన్ ఇటు తీసుకొస్తావా?
మాట్లాడి నీకు చెప్పాను.
మీ అబ్బాయి అండి.
ఆ రేటుకి తీసుకెళ్ళమన్నాడు.
మా అబ్బాయి, మా ఆవిడ.
మనం చెప్పి నీకు చెప్పింది కూడా అదే
ఏం చేస్తా చదువుతాడు?
7th class.
Rate 35. అంతకుముందు నీకు చెప్పింది కూడా 35 రాపిద్దామని అన్నాం.
ఊరు వెళ్ళాలనే బయలుదేరాలని తీసుకొచ్చాం సార్.
కాకపోతే పెద్ద బండికి లేదన్నారు.
అదిగోండి.
హలో,
10 గ్రాములు ఉంటుంది.
1.27 అంటే మామూలు అదేనా, పెద్ద బండికి పెద్ద బండిలో ఇస్తే దాని రేటు వేరేగా మాట్లాడదాం అని చెప్పి చెప్పాం. బండి పెట్టేటప్పుడే చెప్పారు అనేది ఉంటే వేపియండి, వాడు ఎట్టాగ లేదన్నాడు కదా అని చెప్పేసి మనం ధీమాగా చెప్పాం.
ఇది 10 22 తగ్గింది.
కాకపోతే అనుకోకుండా టన్నేజ్ వచ్చింది. అది అది
ఇది 10 11.
మనం టన్నేజ్ ప్రకారం ఈ పెద్ద బండికి వచ్చిన తర్వాత వేసిన తర్వాత టన్నేజ్ ప్రకారం రాయడు కన్నా మనం మాట్లాడుకుని పెట్టింది 1,38,000.
10 22.
సరే నేను ఒకసారి మాట్లాడతా. అన్నా నువ్వు ఎంతకేసి నువ్వు ఆ చిన్న బండి ప్రకారం వేస్తే ఎట్లా వస్తుంది చెప్పు. మనం పెట్టింది పెద్ద బండి కదా, అనుకోకుండా టన్నేజ్ చేసాడు వాడు.
11 గ్రాములు.
దాని ప్రకారం మనం రాపిస్తున్నాం ఆ పై 8,000 అది. లేదా 1.35 మీద మాట్లాడదాము, తప్పకుండా చేపిస్తాం.
దాంట్లో ఉన్నాయండి ఇంకా అది హ్యాండ్లో.
చూస్తున్నా బాబాయ్ గారు.
ఒకటి ఉండాలండి బాగా వాటిలోనే అలా. ఇది నాలుగు, ఇది ఇదిగోండి.
వేసారా? ఉన్నాడు బండి దగ్గర కుర్రాడు? ఉంటే కొద్దిగా.
ఏదో భాష అండి.
అవునండి, Karnataka language.
Hello Govind రెడ్డిని.
Karnataka language.
దగ్గర అదే మన వేసాడా మళ్ళీ వేరే బండి అని మళ్ళీ కన్ఫర్మ్ చేసుకుంటాను ఇట్లా. సరే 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 సరే, కొద్దిగా అవి తడవకుండా కొద్దిగా పట్టాలు వేసుకోమని చెప్పి మళ్ళీ మన వల్ల.
ఇది కర్ణాటక లాంగ్వేజా?
ఓకే, నేను వచ్చి బిల్ ఇస్తాలే. సరే అయితే ఓకే.
ఇది వాల్యుబుల్ అండి. ఇది బయట దొరకదు, చూసుకోండి కావాలంటే.
ఈ టోకెన్లు అంటండి.
టోకెన్లే కానీ టోకెన్లో ఒరిజినల్ అయ్యి. అష్టలక్ష్మి అమ్మవారు అండి.
అష్టలక్ష్మి అమ్మవారు 100 గ్రాములు ఉంది.
100 గ్రాములు ఉంటుంది అది. అదేంటిదండి?
ఎడ్వర్డ్ కాయిన్
1908 ఎంత ఉంటుంది.
9 ఎంతో రేర్ ఉంటుంది దీంట్లో. రేరో స్కేరో ఉంది. 9 కానీ 8 కానీ. ఇది 5వ సంవత్సరం. విక్టోరియా 1/12.
అది వాల్యూ అంటే
విక్టోరియా ఆఫ్ అని ఉంటుంది కలకత్తా. ఏం లేదు, మీరు మా ఇల్లు చూశారు కాబట్టి మీకు.
అదే అట్లా కాదండి, మేము ఏంటంటే మీకు చూపించి మీ దగ్గర ఏమన్నా మనకు ఉపయోగపడి తీసుకుందాం అన్నట్టుగా వచ్చాము. ఈ చోళ రాజులు అండి.
చోళరాజులా?
మేము చాలా మొత్తం రేరు. అంటే టూల్డ్ కాయలు చేస్తున్నారు.
లోకల్.
టూల్డ్ అంటే కట్ చేసి చేస్తున్నారు కొంతమంది.
ఎట్లాంటి పనులు మనకు.
అలాంటివి చేసినా మనకు పరువు పోద్ది. ఇవాళ పెడతాను, ఒకవేళ అలా చూస్తే అర్థమైపోద్ది. అలా లైన్ అవి చూసేస్తే ఏ లైన్ ఏంటో కూడా చెప్తారు. ఒక ఆయన అంత టాలెంటెడ్ ఆయన. ఆయన జాబ్ చేస్తారు కానీ కాయల్ని కొంటాడు, అమ్ముతాడు ఆయన.
అట్లాంటి తెలియకపోవటం. ఆయన పెట్టండి మొత్తం.
ఆయనకే పెడతాం మొత్తం. చూస్తే ఆయన చెప్పేస్తారు ఇది అదే కాదా అనేది. ఆయన ఏమీ లేదు, పార్సిలే వేయటం ఆయనకి.
ఏ ఊరండి? ఎర్ర కాయిన్స్కి ఇరిగిపోయిన కాయిన్స్కి వాల్యూ ఎక్కువ. కటింగ్లో అది కృష్ణుడి వాల్యూబుల్. మీకు ఆన్లైన్లో దొరుకుతాయి కానీ డూప్లికేట్ కదా. ఇది పక్కా ఒరిజినల్ తెలిసేది. వాళ్ళ వైశాఖ ఇంట్లో ఎన్నో సంవత్సరాల క్రితం దాచిపెట్టిన దాంట్లో దొరికింది ఇది.
చెప్పు.
నేను ఎవరి దగ్గర కొనుక్కున్నాను? పాత. ఒకసారి మీరు 100 రూపాయలు ఈగల నోటు చూసారండి, అది వాల్యుబులే కదా. దాన్ని ఏం చేసిన తెలియక ఆన్లైన్లో కూడా దొరుకుతాయి అంటున్నారు కదా, దొరుకుతున్నాయి మరి వాల్యుబుల్ అంటున్నారు. అయినా ఒకసారి తెప్పించా. మామూలు స్టిక్ పేపర్ లేదా స్టాంప్ వేసినట్టుంది అది. అబ్బా మా తెలిసిన వ్యవహారం ఇచ్చి పంపించేసా క్యాష్ ఆన్ డెలివరీ కింద.
ఆయనకి ఒక గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో అలా ఫార్వర్డ్ చేసుకుంటారు.
అది ఇది చాణక్యలది కూడా ఇస్తారు, అది కూడా చేస్తారా? హ్యాండ్లింగ్ కాయిన్స్ కూడా
మొత్తం వీడియో తీసుకున్న అన్ని పెడతా బాబాయ్ గారు ఆయనకి.
ఇది చూడు బాబు, నీకు అర్థం కావట్లేదు.
ఆయన వేరే వాళ్ళు పెడతాడు.
లైను కరెక్ట్గా చూసుకో. ఉందా? ఇక్కడ తేడా వస్తుంది ఇది.
పెడితే మంచిదైతే వాళ్ళు వదిలిపెట్టరు, వెంటనే కొనేస్తారు. అది మంచి కాయిన్ అయితే మనం ఫోటో పెట్టగానే వాళ్ళు ఈ కాయిన్ మాకు కావాలి బుక్ చేయండి అంటారు.
ఎడ్వర్డ్స్ కూడా వాల్యుబుల్ కాదండి.
1900.